రామాయణం భారతీయ పురాణాలలో ఒక ముఖ్యమైన ఇతిహాసం. ఇది శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు, రావణుడు వంటి పాత్రల చుట్టూ తిరుగుతుంది. ఈ కథను ఆదికవి వాల్మీకి రచించారు. రామ సీతల కథను బ్రీఫ్గా ఇలా వివరించవచ్చు. 1. శ్రీరాముని జననం. అయోధ్యలో దశరథ మహారాజుకు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అనే నలుగురు కుమారులు జన్మించారు. రాముడు ధర్మశీలుడు, నిజాయితీగలవాడు మరియు మర్యాదపురుషోత్తముడు. 2. సీతాస్వయంవరం. సీత, జనక మహారాజు కుమార్తె, భూదేవి అవతారంగా పుట్టిందని విశ్వసిస్తారు. స్వయంవరంలో రాముడు శివధనుస్సు పగలగొట్టి సీతను వివాహమాడాడు. 3. అరణ్యవాసం. దశరథుడి వాగ్దానం వల్ల కైకేయి కోరడంతో రాముడు తన భార్య సీతతో పాటు అన్న లక్ష్మణుడితో కలిసి 14 ఏళ్లకు అరణ్యవాసం చేశాడు. 4. సీతను రావణుడు అపహరించడం. అరణ్యంలో సీతను రాక్షస రాజు రావణుడు మాయచేసి లంకకు అపహరించాడు. 5. హనుమంతుడి సహాయం. హనుమంతుడు, వానరసేన మరియు సుగ్రీవుని సహాయంతో రాముడు లంకపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. 6. లంక యుద్ధం. రాముడు రావణుడిని ఓడించి సీతను రక్షించాడు. 7. అగ్ని పరీక్ష. సీతా పరిశుద్ధత నిరూపణ కోసం అగ్ని పరీక్షను ఎదుర్కొంది. ఆమె శుద్ధతను అగ్ని దేవుడు ధృవీకరించాడు. 8. రామపాటాభిషేకం. రాముడు అయోధ్యకు తిరిగి వచ్చి రాజ్యాభిషేకం చేయించుకున్నాడు. సారాంశం: రామసీతల కథ ధర్మం, భక్తి, ప్రేమ మరియు త్యాగానికి ప్రతీక. ఈ కథ మనిషి నైతిక విలువలను మరియు జీవిత సందేశాలను బోధిస్తుంది.